రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మనం ఇక్కడ haryana లో ఉన్నామండి. చూసుకోవచ్చు, చాలామంది రైతులు అయితే కామెంట్ చేయడం జరిగింది, వర్షాకాలం ఇప్పుడు haryana లో రేట్ ఎట్లా ఉన్నాయని చెప్పి అడగడం జరిగింది. దానివల్ల అయితే నేనైతే ఈరోజు రావడం జరిగింది haryana కైతే. చూసుకోవచ్చు, మనకి వీటి ప్రైస్ కూడా నేను చెప్తానండి. మొత్తం ఫుల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను. సో ఇప్పటి నుంచి haryana వీడియోస్ కూడా వస్తుంటాయి, చూడండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే ఇప్పుడైతే మనకి పన్నెండు నుంచి పదహారు లీటర్ల పాలు ఇచ్చే గేదెలు ఇవన్నీ కూడా కనబడుతున్నాయి కదా. మొత్తం కూడా ముర్రా breed కి సంబంధించిన గేదెలు అయితే ఇక్కడ సేల్కు ఉన్నాయండి. ఇక్కడ చాలా ఫార్మ్స్ ఉన్నాయి, చాలా చాలా వీడియోస్ కూడా వస్తుంటాయి, చూడండి. అట్లాగే మీకు ప్రైస్ రేంజ్ స్టార్టింగ్ ఎట్లా ఉన్నాయి ఏంటి అనే విషయాలు కూడా నేనైతే చెప్తున్నా. కొంతమంది రైతులు వచ్చి అయితే చూడడం జరుగుతుంది బఫెలోస్ని. బఫెలోస్ బఫెలో బఫెలోస్ని సెలెక్ట్ ఎట్లా చేసుకోవాలి, వాటి ఏం చూసి సెలెక్ట్ చేసుకోవాలి, రేట్ ఎట్లా ఉన్నాయి, వాళ్ళు ఎంత చెప్తున్నారు, మనకు ఎంతకు మాట్లాడాలి, ఇవన్నీ డీటెయిల్స్ కూడా నేనైతే చెప్పడం జరుగుతుంది. క్వాలిటీని బట్టి రేటు ఉన్నదండి. ఇప్పుడైతే రేట్లు తగ్గినాయి అంటే కొంచెం తగ్గినాయి అని చెప్పారు. ఎంత తగ్గినాయి అనే విషయాలు కూడా నేనైతే చెప్తాను వీడియోలో. మీరైతే ఇంకా మన ఛానల్ని ఫాలో అవ్వకపోతే మాత్రం ప్లీజ్ ఫాలో అవ్వండి. అట్లాగే సబ్స్క్రైబ్ మాత్రం పక్కా చేసుకోండి. Thank you very much. మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్క రైతన్న కూడా thank you అండి. Thank you very much.